ఒక కొత్త మనిషిగా వ్యక్తులు తయారు చేయటం అనేది కమ్యూనిజంలో ఉన్నటువంటి ప్రత్యేకత. ఈ ప్రత్యేకత ఒక కమ్యూనిస్టు సిద్ధాంతానికి మాత్రమే ఉన్నది, ప్రపంచంలో ఏ రాజకీయ సిద్ధాంతానికి లేదు. అందుకే కొల్లా వెంకయ్య గారు వాటి వ్యక్తుల జీవితాలు చూస్తే ఆయన ఒక రెండు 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 టర్మ్ శాసనసభ్యుడిగా, ఒక టర్మ్ లోక్సభ సభ్యుడిగా చాలా కాలం పాటు, సుదీర్ఘ కాలం పాటు, బహుశా ఒక ఆరేడు దశాబ్దాల పాటు ప్రజా ఉద్యమాల్లో పనిచేశాడు ఆయన. అయితే ఆయన జీవితంలో ఎక్కువ భాగం రాజకీయపరమైన విషయాలకి, ప్రజలకు సంబంధించినటువంటి ఆర్థిక పోరాటాలకి, వ్యవసాయ సంబంధమైన విషయాలకి, రైతుల సమస్యల పరిష్కారానికి కేటాయించిన దాదాపు అంతే భాగం ఆయన ఈ దేశంలో ఉండేటువంటి అనేక భాషలు, ఈ భాషలు ఎందుకు అభివృద్ధి చెందాలి, ఏదో పురోహితులు మాట్లాడేటువంటి సంస్కృత భాష, లేదు ఉత్తర భారతంలో మాట్లాడేటువంటి హిందీ భాష, బ్రిటన్ నుంచి మనం దిగుమతి చేసుకున్నటువంటి ఆంగ్ల భాష మాత్రమే మన మీద ఎందుకు పెత్తనం చేయాలి? ప్రజలు మాట్లాడుకునేటువంటి, సాధారణ ప్రజలు మాట్లాడుకునేటువంటి దేశీయ భాషలు ఉన్నాయి. ఈ దేశీయ భాషలు అణగారిపోతున్నాయి. ఇవి ఎందుకు అభివృద్ధి చెందాలి, ఎలా అభివృద్ధి చెందాలన్న విషయం మీద అద్భుతమైనటువంటి వ్యాసాలు రాశాడు. అంటే మనం భాషను ఎట్లా చూస్తామంటే ఏదో మన అభిప్రాయాలు మార్చుకునేటువంటి సాధనంగా చూస్తాం. ఆయన ఎట్లా ఆలోచించారంటే భాష అనేది మనిషి హృదయానికి సంబంధించినటువంటి అంశం. కేవలం మన అభిప్రాయాలు మార్చుకోవడానికో, పద్యాలు రాసుకోవడానికో, కథలు రాసుకోవడానికో దీనికి మాత్రమే పరిమితం ఇది కాదు. అంటే ఒక ప్రాంతంలో ప్రజల జీవితాన్ని సంపన్నం చేసేటువంటి, సంపన్నం అంటే ఇక్కడ డబ్బు రూపంలో కాదు వెంకయ్య గారు చెప్తున్నారు, సంపన్నం చేయడం అంటే సంస్కృతి, నాగరికత, ఆలోచనలని పెంపొందించింది. ఆ ప్రయత్నంలో భాష చాలా కీలకమైనటువంటి సాధనం అది. కాబట్టి దేశీయ భాషలను ఎట్లా అభివృద్ధి చేయాలి, ఆ దేశీయ భాషల గురించి రాసేటువంటి వ్యాసంలో ఆయన గురజాడ అప్పారావు గురించి, కందుకూరు గురించి కూడా చాలా పరిశోధన చేసి రాశారు. తెలుగు నాట ఆ వ్యాసం చాలా గొప్ప చర్చనీయాంశమైంది. చాలామంది దాని నుంచి కొత్త విషయం, అంటే ఒక విషయాన్ని గురించి అనేక మంది చెప్పిన ఒక కొత్త కోణంలో ప్రతిపాదించారు కొల్లా వెంకయ్య.
అట్లనే భారతదేశంలో ఉండే అనేక జాతులు, ఈ జాతులు అన్నీ ఒకటేనా అంటే జాతుల మధ్యన చాలా భిన్నత్వాలు ఉంటాయి. ఈ జాతులన్నిటికీ కూడా ఏ జాతికి ఆ జాతి తన భాషను తాను ఎట్లా అభివృద్ధి చేసుకుంటుందో, ఏ జాతికి ఆ జాతి తనంతట తానుగా అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరం ఏమిటని జాతుల సమస్య మీద ఒక గొప్ప వ్యాసం రాశారు. ఇట్లా రాజకీయాలకి తను గుండెకాయగా భావించినటువంటి రైతాంగపు సమస్యల గురించి మాట్లాడుతూనే మొత్తంగా సమాజంలో ఉండే ప్రజలందరికీ సంబంధించినటువంటి ఇలాంటి సమస్యల గురించి, పౌర హక్కుల సమస్య గురించి, వీటన్నిటి గురించి చాలా విస్తృతంగా రాశారు, మాట్లాడారు. విస్తృతమైనటువంటి కార్యాచరణలో కూడా కొల్లా వెంకయ్య గారు పాల్గొన్నారు. అది కొల్లా వెంకయ్య గారి జీవితంలో మనం ప్రత్యేకంగా గమనించాల్సినటువంటి విషయం. అంటే అందరూ రాజకీయ నాయకులు లాంటి వాడు కాదు ఆయన.
చైర్లు ఉన్నాయి కదా.
నిరాడంబరంగా ఉండటం ఒక్కటే కాదు ఆయన ప్రత్యేకత,
స్టేజ్ మీద కూర్చోండి.
ప్రజలకు అందుబాటులో ఉండటం మాత్రమే కాదు ఆయన ప్రత్యేకత, కనీసం రెండు మూడు దఫాలు జైలుకు వెళ్ళడం మాత్రమే కాదు ఆయన ప్రత్యేకత. అంతకంటే మించినటువంటి ప్రత్యేకత మొత్తం సమాజంలో పట్టి పీడిస్తున్నటువంటి సమస్యలు అన్నిటి గురించి మాట్లాడటం, రాయటం, ప్రబోధించటం, వాటి పరిష్కారం కోసం కృషి చేయడం.
వాళ్ళు గొడుగుందా?
అందుకు కొల్లా వెంకయ్య గారిని మనం నిత్యము స్మరించుకోవాల్సినటువంటి అవసరం.
అడిగారు.
ఎందుకంటే మన ఆర్థిక ప్రయోజనాలు నెరవేరటం ఎంత ముఖ్యమో మనకి, దాంతోపాటు మన సాహిత్యము, మన సంస్కృతి, మన కళలు అభివృద్ధి చెందడం కూడా చాలా ముఖ్యం. రాను రాను ఏమవుతుందంటే దేశంలో నలభై ఏళ్ళలో స్వాతంత్రం వచ్చిందని చెప్పుకున్నాం ఈ దేశానికి. దాదాపు డెబ్బై ఏళ్ళు పైన గడిచిపోయింది. ఈ డెబ్బై ఏళ్లలో అనేక రాజకీయ పార్టీలు చూసిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు వయసు రీత్యా. ఒకప్పుడు యాభై ఒకటి, యాభై రెండు, యాభై ఐదు దాకా చాలా ఉచ్చమైన స్థితిలో ఉంది, ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంది కమ్యూనిస్టు పార్టీ.
కూర్చోండి.
యాభై ఐదు ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో సొంత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలుగుతుంది అనేటువంటి ఒక ఆశను కూడా ప్రజల్లో కలిగించింది.
బల్ల ముందు కూర్చో.
అయితే అక్కడి నుంచి వచ్చినటువంటి రకరకాల మార్పుల కారణంగా కమ్యూనిస్టు ఉద్యమాలు వెనుక తగ్గుపట్టిన మాట వాస్తవం.
కింద కూర్చోండి.
చాలామంది ఇంకా కమ్యూనిజానికి ఈ దేశంలో కమ్యూనిజానికి ఈ దేశంలో స్థానం లేదని, ఈ కాలం చెల్లిపోయిందని రకరకాల మాటలు మాట్లాడారు. అట్లనే మనం
కూర్చుంటే.